అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. నేను మహానాడు సంబంధించిన అంటే లోకేష్ గారికి ప్రమోషన్ ఇస్తారు అని చెప్పడం జరిగింది. లోకేష్ గారికి ఏ ప్రమోషన్ ఇస్తారనే విషయం నేను గతంలో ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరూ లోకేష్ గారికి పట్టాభిషేకం లేకపోతే లోకేష్ గారికి పార్టీ మొత్తం అప్పచెప్పేస్తారా అని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా జాతీయ అధ్యక్షుల పదవి అనేది లోకేష్ గారికి ఇవ్వడం అనేది ప్రాక్టికల్గా అది చాలా టఫ్, చాలా పెద్ద బాధ్యత, అంత సులువైన బాధ్యత కాదు. జాతీయ అధ్యక్షులు ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా అది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతోటి కేంద్ర ప్రభుత్వాలతోటి సంప్రదించాల్సిన అవసరం చాలా పెద్ద అంశం. కాబట్టి ఆ రకమైన పరిజ్ఞానం, ఆ రకమైన వ్యూహాలు, రాజకీయ వ్యూహాల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులే ఈ జాతీయ అధ్యక్షులు బాధ్యత చేపడతారు. లోకేష్ గారికి జాతీయ అధ్యక్షులు బాధ్యత ఇస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఒకవేళ అలా ఇస్తే మాత్రం అది చాలా పెద్ద బాధ్యత అనే విషయాన్ని నేను గతంలో ఒక వీడియోలో చెప్పి చెప్పడం జరిగింది. మనం గమనించినట్లయితే మాత్రం నిన్న ఈ ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల బాధ్యత మళ్ళీ Chandrababu Naidu గారికి ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం వరకు కూడా సుమారుగా ముప్పై ఏళ్ళు Chandrababu Naidu గారే ఆ తెలుగుదేశం పార్టీని ఆ సైకిల్ని తొక్కారు. ఇప్పుడు కూడా Chandrababu Naidu గారే ఆ బాధ్యతను మోస్తున్నారు. అంటే ఒక ఊహగా రాజకీయపరమైన ఊహలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. నేను లోతుగా ఎంత ఒక రాజకీయ విశ్లేషణని నేను ఎంత లోతుగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తున్నాను అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎయిటీ పర్సెంటేజ్ ఉన్న channels eighty percentage ninety percent ninety five percentage channel అన్నీ కూడా పట్టా లోకేష్ గారికి పట్టాభిషేకం, లోకేష్ గారికి మొత్తం పార్టీ బాధ్యతలు అంతా లోకేష్ గారికి చెప్పారు. నేను అలా చెప్పలేదు. కావాలంటే నా వీడియో మళ్ళీ చూడండి. లోకేష్ గారికి మహానాడులో మహానాడులో లోకేష్ గారికి పదవి అభిషేకం అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టి నేను పెట్టాను. సరే చూడండి నా వీడియో, నేను అలా చెప్పలేదు. జాతీయ అధ్యక్షులు బాధ్యత అనేది ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ ఇస్తే మాత్రం అది చాలా పెద్ద బాధ్యత. ఇప్పుడున్న పరిస్థితులు అది మరి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన జాతీయ స్థాయి అంశాలు, ఎందుకంటే రాజకీయపరమైన వ్యూహాలు ఉంటాయి. ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే మనకు మంచిదా, వాళ్ళకి మంచిదా, రాష్ట్రానికి మంచిదా అనేది ఉంటుంది, భవిష్యత్తుకి మంచిదా, అనేక అంశాలు ఉంటాయి. జాతీయ స్థాయిలో అంశాలు కూడా అనేక అంశాలు ఉంటాయి. పార్టీ లిఫ్ట్ అవడానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ ఏ వ్యూహం తేడా వచ్చినా సరే పార్టీ ఇంతకాలం కష్టపడిన పార్టీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సిన అవసరాలు కూడా వస్తాయి. రాజకీయ స్ట్రాటజీ ప్రకారం చెప్తున్నాను నేను, వ్యక్తి కోసం కాదు. రాజకీయపరమైన స్ట్రాటజీలు సరిగ్గా ప్రణాళికలు వేయలేనప్పుడు, జాతీయ స్థాయిలో అంశాలని ప్రణాళికలు వేయలే అంచనా వేయలేనప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీ ఎంత పెద్ద పార్టీ అయినా సరే మళ్ళీ వెనక్కి వచ్చేసే అవకాశం ఉంటాయి. కాబట్టి లోకేష్ గారికి జాతీయ అధ్యక్షుడు బాధ్యత ఇస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఇస్తే అది చాలా పెద్ద బాధ్యత అనే విషయం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు మళ్ళీ Chandrababu Naidu గారికి జాతీయ అధ్యక్షులు బాధ్యత ఇవ్వడం జరిగింది. లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇచ్చారని నేను అనుకున్నాను, మరి ఇచ్చారు లేదు నాకు తెలియదు. లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారేమని అన్నారు, మరి ఇచ్చారు లేదు నాకు తెలియదు. కాబట్టి ఏదైతే పట్టాభిషేకం లేకపోతే లోకేష్ గారికి మొత్తం బాధ్యతలు అప్పచెప్తారంటే అది అంత చిన్న విషయం కాదు. తెలుగుదేశం పార్టీ చెప్తున్నారు ఆల్రెడీ నలభై మూడు సంవత్సరాలు అంటే రెండు రెండు జనరేషన్, ఎన్టీ రామారావు గారు, ఆ నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ Chandrababu Naidu గారు, రెండు జనరేషన్ నడిచిన పార్టీ. ఇప్పుడు మూడో జనరేషన్లో లోకేష్ గారు ఉన్నారు. మూడో తరం, మూడో జనరేషన్ మూడో తరంలో లోకేష్ గారు ఉన్నారు. కాబట్టి ఈ రెండు జనరేషన్లు నడిపిన ఈ పార్టీని మూడో తరం కూడా ఆ స్థాయిలో నడిపించగలగాలి. ఆ నడిపించగలగ శక్తి, సామర్థ్యం, నాలెడ్జ్, పొలిటికల్ నాలెడ్జ్, రాజకీయ అవగాహన అవగాహన పరిజ్ఞానం, రాజకీయ వ్యూహాలు, జాతీయ స్థాయి అంశాలు, రాజకీయ స్ట్రాటజీ, ఆ స్ట్రాటజీ మన పార్టీకి వర్తిస్తుందా, మన రాష్ట్రానికి వర్తిస్తుందా, ఇవన్నీ అనేక అంశాలని లోతుగా పరిశీలించిన తర్వాతే ఇలాంటి పార్టీ పగ్గాలు చేపడతారు. రాజకీయ జాతీయ అధ్యక్షుల పార్టీ నేను నేను రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ సెక్రటరీ పనిచేశాను. నేను జనరల్ సెక్రటరీగా ఐదు సంవత్సరాలు ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ సెక్రటరీ పనిచేశాను. అధ్యక్షుల పదవి ఏ రకంగా ఉంటుందో కూడా నాకు తెలుసు. కాబట్టి అధ్యక్షుల పదవి అనేది ఒక పార్టీలో పెద్ద పదవి. జిల్లా అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు. జిల్లా అధ్యక్షులు అయితే జిల్లా మొత్తం ఆ అధ్యక్షులు చెప్పినట్టు వినాలి. రాష్ట్ర అధ్యక్షులు అయితే ఆ రాష్ట్ర సంబంధించిన ఆ పార్టీ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. జాతీయ అధ్యక్షుడు అంటే మొత్తం నేషనల్ సంబంధించిన అన్ని ఆ పార్టీ సంబంధించిన జాతీయ అంశాలన్నీ కూడా వాళ్ళే స్టేట్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళే వ్యూహాలు రచించాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్ని పార్టీ క్యాడర్కి చెప్పాల్సి ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్ని వీళ్ళే సొంతంగా తీసుకొని క్యాడర్ని ఒప్పించాల్సి ఉంటుంది. జాతీయ అధ్యక్షుల పదవి అనేది చిన్న విషయం కాదు. జాతీయ అధ్యక్షుల పదవి తీసుకున్న తర్వాత కొన్ని విషయాలు పార్టీకి మేలు జరిగినప్పుడు, క్యాడర్ వ్యతిరేకించినప్పుడు మనం ఆ వ్యూహాన్ని తీసుకొని క్యాడర్ని ఒప్పించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు క్యాడరే క్యాడర్ని క్యాడర్ అభిప్రాయం ప్రకారం మనం మూవ్మెంట్ మూవ్మెంట్ అవ్వాల్సి ఉంటుంది. కొన్నిసార్లు క్యాడర్నే మనం ఒప్పించాల్సి ఉంటుంది. ఈ రకంగా అనేక అంశాలు జాతీయ అధ్యక్షులు తీసుకుంటే చాలా పెద్ద పదవి కాబట్టి ఆ పదవి ఇవ్వకపోవచ్చు అని నేను యాక్టివ్ చెప్పాను. ఈసారి మళ్ళీ కూడా Chandrababu Naidu గారికి ఇచ్చారు. గత ముప్పై ఏళ్ళుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షులుగా Chandrababu Naidu గారు కొనసాగుతున్నారు. మళ్ళీ పట్టాభిషేకం Chandrababu Naidu గారికి జరిగింది కాబట్టి ఖచ్చితంగా నేను ఏదైతే విషయం ఎక్స్ప్రెస్ చేశానో ఖచ్చితంగా నేను వాస్తవ కోణంలో గమనించాలి. ఏ రాజకీయ నాయకులైనా విశ్లేషణ అంటే ఏంటంటే ప్రాక్టికల్గా ఉన్నది ఉన్నట్టు చెప్పగలగాలి, లేనిది ఉన్నట్టు మనం చెప్తే అది సరైనది కాదు. కాబట్టి ఉన్నది ఉన్నట్టు నేను ఓపెన్గా చెప్తాను. అది కొంతమందికి అర్థం అవ్వచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది నచ్చ కాక నచ్చక నచ్చకపోవచ్చు. నిజం అనేది అందరికీ నచ్చాలని లేదు కదా. వాస్తవం నిజం అనేది అందరికీ నచ్చాలని ఎప్పుడూ ఉండదు. నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, నచ్చలేని వాళ్ళకి నచ్చదు. కానీ నిజం ఎప్పుడు నిజమే. కాబట్టి ఏదైతే ఈ లోకేష్ గారికి పట్టాభిషేకం, లోకేష్ గారికి పార్టీ పగ్గాలు మొత్తం అప్పచెప్తారనేది ఏదైతే ఉందో అది అంత చిన్న విషయం కాదు అనే విషయం నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగానే మళ్ళీ Chandrababu Naidu గారికి అప్పచెప్పారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని బలంగా అంటే నెక్స్ట్ ఆ రకమైన ఎక్సర్సైజ్ చేసి ఖచ్చితంగా లోకేష్ గారి భవిష్యత్తులో అప్పచెప్పచ్చు. అప్పచెప్పరని నేను అనట్లేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితులు దృష్ట్యా నేను చెప్పాను. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ బాధ్యతలు నేను చెప్పినట్టే లోకేష్ Chandrababu Naidu గారు రావడం జరిగింది. గత తొమ్మిది ముప్పై సంవత్సరాలు కూడా చంద్రబాబు నడిపిస్తారు కాబట్టి ఇక మీదట పార్టీ బాధ్యతలు ప్రభుత్వం రెండింటిని కూడా ప్రభుత్వంలో కొంచెం లోకేష్ గారి పాత్రని కొంచెం ఎక్కువ చూపిస్తూ పార్టీలో కొంచెం చేయడం, అంటే పార్టీని ఒకవేళ ప్రభుత్వాన్ని ఇంకొకరు చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ అధ్యక్షుల పదవి అనేది చాలా పెద్దది కాబట్టి Chandrababu Naidu గారి అనుభవాన్ని లోకేష్ గారు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నాలెడ్జ్నే కాకుండా అనుభవాన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ అనుభవాన్ని తీసుకున్న తర్వాత లోకేష్ గారికి అప్పచెప్పే అవకాశం ఉంటుంది. Thank you.